నలభై రూపాయలు నలభై ఒకటి నల- నలభై రెండు
ఒకటి వంద
మూడు ఐదు
నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు ఆరు ఏడు
ఆరు
యాభై
ఆ పదిహేను వేల రూపాయలు ఏ-
ఓరి ఏడు ఓరి అమ్మ.
నలభై ఏడు నలభై ఏడు నలభై ఏడు నలభై ఏడు నువ్వు ఎంత స్పీడ్
ప- పద్నాలుగు
యాభై ఎందుకు ఇది రెండోసారి
కొట్టాడనే
పద్నాలుగు వేలు
క్లారిటీ రాని ఆ, సరే సరే ఆ, ఏడు యాభై ఎనిమిది రూపాయలు
అంటే యాభైలు ఉండవా
ఏడు యాభై
ఎనిమిది యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై
ఎవరిది తొమ్మిది రూపాయలు
ఆ తొమ్మిది రూపాయలు తొమ్మిది రూపాయలు తొమ్మిది రూపాయలు ఆ పదిహేను వేల రూపాయలు ఏ- పదిహేను వేలు పదిహేను
ఎంత పదిహేడా పదిహేనా
పదిహేను పదిహేను
పదిహేను
నీ నీ నోరు తిరుగుతలేదు
నూట యాభై నూట యాభై నూట యాభై
నచ్చొచ్చింది ఏం చేద్దాం చెప్పు
నోరు తిరుగుతుంది పదిహేడు కింద కనపడుతుంది మాకు ఆ, అది
పదిహేను నచ్చొచ్చింది ఆ, అది
నత్తి వచ్చింది నత్తి వచ్చింది
అది అదిగో అదిగో ఎలా కనపడుతుంది ఎలా కనపడుతుంది చెప్పండి
ఆ పదిహేను వేల రూపాయలు ఏ పదిహేను వేలేనండి
పదిహేడు పదిహేడు కనపడింది ఆ, నూట యాభై
ఎలా కనపడుతుంది చెప్పండి అది ఆ, అది
పదిహేను వేలేనండి
నూట యాభై అంటే చెప్పండి
ఆ సరే నూట యాభై అంటే అది మళ్ళీ తేడా వస్తుంది ఆ, అది
వద్దు తేడా అవుతుంది
పాతికట
ఆ, పదిహేను వేల ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు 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 ఆ, పదిహేను వేల ఒక్క వంద వినపడలేదు సరిగా ఆ, పదిహేను వేల ఒక్క వంద ఒక్క వంద పదిహేను వేల ఒక్క వంద ఒక్క వంద ఒక్క వంద ఒక్క వంద ఒక్క వంద పదిహేను వేల ఒక్క వంద యాభై రూపాయలు ఒకటి యాభై
తగ్గేదే లేదు బాబా మధ్యలో కానీ ఆడ తిరగండి ఇక. రండి సెడ్ గారు ఆ, తగ్గేదే లేదు చెడు గారు నమస్తే
ఒకటి యాభై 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 వారు
చాలు ఇంకా చాలు లేదు లేదు లేదు
కలపండి యాభై ఉస్మాన్ భాయ్
లేదు నాకు లేదు అది
టార్గెట్ దాటింది దాటింది
ఆ, పదిహేను వేల నూట యాభై రూపాయలు ఏ తేడే
గిరి గిరి వచ్చిందిగా గిరి వచ్చిందిగా చెప్పలే గిరిని అడగలే
వీడియా?
ఏమండి?
కానీ ఒక యాభై కలపండి మళ్ళీ ఎందుకు పోతున్నావు అనలేదు కదా కొట్టేలేదుగా కానీ అంటే మనం చూడలేదు
ఏ కానీ కానీ అవును మన జారితే ఇబ్బంది ఆ? మరి అదే నేనే మన జారితే ఇబ్బంది అయింది ఎందుకు టాప్ రేట్ వచ్చినప్పుడు ఆ, కొటేషనా ఆ, పదిహేను వేల నూట యాభై రూపాయలు ఏ దోడే పోడే తీర్మారు.
ఆ.